ఎస్.
అడుక్కు తింటున్నారు. వాళ్ళు అక్కడ ఉండే స్థానం, వాళ్ళ ఇళ్ళు కొంతమంది చూస్తే వారం రోజులు భోంచేయం వాళ్ళు ఉండే ఫ్లాట్స్. వాళ్ళకి ఇక్కడ మన నిర్మాతలు వస్తానే అక్కడి నుంచే స్పెషల్ ఫ్లైట్, అదే బిజినెస్ క్లాస్, ఐదు మంది ఆరు మంది ప్రయాణం ఒప్పుకుంటాడు వీడు.
అవును.
ఇక్కడికి వస్తాడు, ఫైవ్ స్టార్ హోటల్, అందులో స్వీట్ రూమ్ అంటారు.
హ్మ్.
ఇవన్నీ అలవాటు చేసింది ఎవర్రా అంటే నిర్మాతలు, వాళ్ళతో పాటు దర్శకులు కొంతమంది.
అవును.
ఆ దీనిలో ప్రక్రియలో అప్పుడు ఆటోమేటిక్గా హీరోయిన్ ఏమనుకుంటుంది, ఏమడుగుతుంది, ఏ చెప్పోయా అనేవాడు. ఏం లేదు, ఇక్కడ పదిన్నరకు వచ్చినా నేను మేము ఒప్పుకున్నాము, రేపు అక్కడ పో తెలుస్తుంది.
హ్మ్.
ఏ what no is a good Mena bad Mena I won't tell you, go tomorrow, ఆయన బ్యానర్ కదా తెలుస్తుంది.
హ్మ్.
ఆ అమ్మాయి ఇచ్చిన డేట్స్ని ఎగ్గొట్టినటువంటి కొంతమంది అయ్యో నాకు భయంగా ఉంది వద్దని కొంతమంది ఇండస్ట్రీ పాడైపోయింది బ్రదర్. ఎవరి వల్ల? సెక్రటరీస్. ఆ సెక్రటరీ అనేవాడు ఎక్కువ శాతం బ్రోకర్లు,
హ్మ్.
ఎక్కువ శాతం బ్రోకర్లు. మా గురువు గారు కూడా అనేవాడు, వాళ్ళ వల్లనే వాళ్ళు ఉన్నవి లేనివి, లేనివి ఉన్నవి ఆ లేడీ ఆర్టిస్ట్కి చెప్పి ఆ అమ్మాయిని కన్ఫ్యూజ్ చేసి చేస్తారు.
హ్మ్.
వాడిని కూడా పిలిపించి ఆఫీస్కు వాడికి ఎక్స్ట్రాగా డబ్బులు ఇచ్చే నిర్మాతలు ఉన్నారు.
అవును.
ఆ విధంగా పాడైపోయి అలా భయపెట్టేశారు హీరోయిన్ని. అలా ఇట్లా బేడ పొరపకుండా తీసుకొచ్చిన వాళ్ళు ఎవరో కాదు. మన ఇంట్లో దొంగతనం ఎవరు చేస్తారు?
హ్మ్. ఇంట్లో తెలిసిన వాళ్ళే.
ఇప్పుడు నేను జలపల్లిలో ఉన్నాను, సిటీలో నుంచి ఒకడు దొంగతనం చేస్తాడా?
హ్మ్.
మన ఇంట్లో ఉన్నవాడే ఇంట్లో దొంగని ఈశ్వరుడు పట్టలేడన్నట్టుగా ఇంట్లో ఉన్నవాడే ఏ వస్తువు ఎక్కడుంది, ఏ టైంలో అమ్మగారు ఉండరు, ఏ టైంలో అయ్యగారు ఉండరు, ఏ టైంలో పిల్లలు ఉండరు, ఏ వస్తువు ఎక్కడుంది తెలుసుకొని దొంగతనం చేస్తాడు.
అవును.
ఆ విధంగా చెడ్డ పేరు తీసుకొచ్చింది ఎవరో కాదు, మన వాళ్ళే కొంతమంది.
హ్మ్.
అయినా అవి లెక్క చేయకుండా చేసినటువంటి మంచి హీరోయిన్లు ఉన్నారు, అద్భుతమైన హీరోయిన్లు.
హ్మ్. అదే. మీ సెక్రటరీస్ ఎలా ఉన్నారు? అలాంటి ప్రాబ్లమ్ మీరు ఫేస్ చేశారా?
నేను చేసిన తప్పు ఏంటంటే నలభై రెండు సంవత్సరాలు నలభై మూడు సంవత్సరాలు నటుడుగా సెక్రటరీ పెట్టల.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
నేను beginning days nineteen seventy five first picture
హ్మ్.
లైమ్లైట్లోకి వస్తున్నాను, అన్ని విలన్గా విలన్గా కమెడియన్ క్యారెక్టర్ ఆర్టిస్టులుగా హీరోగా పెట్ల.
హ్మ్. హ్మ్.
అది నేను చేసిన తప్పు,
అంటే మీ అంటే మీ డేట్ చూసుకోవడం ఇవన్నీ ఎలా?
అంతా నేనే.
హ్మ్.
అదే చేయరాని తప్పు. పిల్లలకు చెప్తుంటాను, నాన్న ఎవరైనా పెట్టుకుంటారా ఏమిటంటే మీరు డబ్బులు ఇవ్వాలనుకోండి నాకు నిర్మాతగా, సెక్రటరీ అయితే వాడు పోయి అడుగుతాడు మీ ఆఫీస్కు,
హ్మ్. హ్మ్. మొహమాటం లేకుండా అడుగు.
ఏమంటే డబ్బు ఇస్తేనే వస్తారండి ఆయన, లేదా రారండి, ఆయనకు ఇలా కావాలండి, ఆయనకు స్పెషల్ కారు కావాలండి,
హ్మ్.
కడుక్కోవడానికి స్పెషల్ క్లాత్ కావాలండి, తాగడానికి ముఖం కడుక్కోవడానికి కూడా మినరల్ వాటర్ కావాలండి అని వీడు సెక్రటరీ చెప్తాడు.
హ్మ్. హ్మ్. అదే.
వాడు తిట్టుకొని ఇచ్చేవాడు. నేను డైరెక్ట్గా ఏమండి నాకు కారు అక్కర్లేదు, నా కారు ఉంది, నాకు పెట్రోల్ అక్కర్లేదు, నేను సిగరెట్లు తాగను, అయినా సిగరెట్ ప్యాకెట్లు వద్దు, నా భోజనం దగ్గర అయితే నా భోజనం నేనే తెచ్చుకుంటాను అంటే వాళ్ళు మనిషిని పంపించారు ప్రొడక్షన్లో.
హ్మ్. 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 అవును. అవును.
ఎక్స్ట్రాగా ఒక కారు ఇవ్వండి. అది ఎప్పుడు నేను రాజ్యసభ సభ్యుడైన తరువాత అడిగాను ఆ ఎక్స్ట్రా కారు కూడా, లేకపోతే ఒకటే కారు.
హ్మ్.
మేకప్ వాళ్ళు వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు నా దగ్గర ఉంటారు, వెళ్ళేవాళ్ళం. లేకపోతే రెండు కార్లు నేను ఎందుకు తీసుకెళ్ళాలి, ఒక కారు నేను పర్సనల్గా ఏదో ఉంటూ ఉంటుంది, మేకప్ మ్యాన్ ఉండేవాడు.
అదే.
ఆ తర్వాత మిగతా వాళ్ళకి కాస్ట్యూమర్ అని వీళ్ళందరూ ఉంటూ ఉంటారు.
అదే.
వీళ్ళంతవరకు లోపలైతే నేనే మేకప్ వేసుకెళ్ళేవాడిని ఇంట్లో లోకల్గా.
హ్మ్.
కొద్ది రోజులు స్టూడియోలో వేసుకున్నాం. తర్వాత
హ్మ్.
ఇలాగా
ఓకే. అంటే దాంట్లో కష్టాలు, లాభాలు కూడా ఉన్నాయి కదా సార్. అంటే సపోజ్ ఆహ్, అదే సెక్రటరీని పెట్టుకుంటే వాళ్ళు మీడియేషన్ చేసేసి, రెమ్యునరేషన్‌లు ఎక్కువ చెప్పేసి, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా! అలా హ్మ్.
నేనేమీ చేయలేదు బ్రదర్, డైరెక్ట్గా నేనే డబ్బులు అడిగేవాడిని, నేనే డేట్స్ ఇచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
అలా జరిగాను.
హ్మ్.
డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే డబ్బులు అడిగేవాడిని, ఏమండి మీరు డబ్బులు ఇస్తున్నారు ఎందుకు ఇవ్వలేదని.
హ్మ్. హ్మ్.
దాంతో వాడు పోయి ఏంటే చాలా రఫ్గా వాడు చెప్పేవాడు, చాలా రఫ్గా అడుగుతున్నాండి డబ్బులు, ఇలా మాట్లాడుతున్నా అండి, డబ్బులు ఇస్తేనే వస్తానంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అవును డబ్బులు ఇస్తేనే వస్తాను, డబ్బులు ఇవ్వకపోతే ఎందుకు పని చేయాలి?
హ్మ్.
మీ ఇంట్లో వంట వాడు డబ్బు ఇవ్వకపోతే పని చేస్తాడా? మీ పొలంలో ప డబ్బు ఇవ్వకపోతే పనిచేస్తారా?
హ్మ్.
మీరు కంపెనీ పెట్టుకున్నారు, మీ కంపెనీలో పనిచేసేవాడు డబ్బులు ఇవ్వకపోతే పనిచేస్తారా?
హ్మ్.
వాడికి భార్య బిడ్డలు ఉంటారుగా, ఎందుకు చేయాలి నీకు సేవ?
హ్మ్.
నీకు మార్కెట్ ఉందనే కదా వచ్చావు, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఇచ్చేసేయి.
అవును.
లక్ష రూపాయలు తీసుకుంటున్నాడు అనుకో, నువ్వు యాభై ఇస్తాన్నావా, అరవై ఇస్తాను, డెబ్బై ఇస్తాను.